హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే హోమ్ టూర్ చేయబోతున్నాను. మా ఇల్లు అయితే మీకు అయితే చూపించబోతున్నాను. అమ్మ వాళ్ళ ఇల్లు అండి ఇది. మా ఇల్లు అయితే చూసేయండి. ఇదైతే ఎంట్రన్స్. బాగోకపోయినా ఏమనుకోకండి ప్లీజ్. ఏదో నాకున్న దాంట్లోనే చూపించుకుంటున్నాను ఇల్లు అయితే. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to my channel. అలా అలాగే నేను తీసిన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ తప్పుగా అనుకోవద్దండి. నాకున్న దాంట్లోనే మీకు చూపించాను ఇల్లు అయితే. మా ఇల్లు ఎలా ఉంటుందో అది చూపించు చూపిస్తున్నాను. ఎంట్రన్స్ అయితే ఎలా ఉంది. ఈ పక్కన రైట్ సైడ్ అయితే కుండీ వచ్చింది, వాటర్ పట్టుకున్నది. ఇదైతే చెట్టు పూత కూడా వచ్చేసింది. సీతాఫలాలు కాయడానికి రెడీగా ఉంది మా చెట్టు అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మా చిన్ని బాత్రూమ్. కట్టించాలి బాత్రూమ్ నెక్స్ట్. ఇంకా చాలా పనులు ఉన్నాయి చేయాల్సినవి. ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చెప్తున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేసాం ఇల్లు అయితే కొంచెం బాగోలేదని. ఇదైతే ఇంకా ఈరోజు అయితే ఇల్లు దులపడం అయితే పెట్టుకున్నాము, అందుకే చిందరవందరగా ఉన్నాయి, ఏమనుకోకండి. బయట ఇంకా గ్యాస్ అది ఉంటుంది. ఇక్కడైతే అమ్మ అయితే పడుకుంటుంది, అమ్మ నేను కూడా పడుకుంటాము ఇక్కడ. ఇదిగోండి, ఇదే మొన్న చూపించాను కదా మీకు, లైవ్లో కూడా చూపించాను కదండి వర్క్ జరిగింది అని. కరెంటు అదే బోర్డులు స్విచ్లు అవి పెట్టించామని. ఇదైతే ఒక గది. ఈ గది అయితే చూసేయండి, మా చిన్ని గది. ఈ చిన్ని గదిలోనూ ఒక బీరువా, ఒక మంచం, అలాగే ఒక టీవీ. చిన్న గదిలోనూ ఎలా సర్దేశామో చూడండి. అదిగోండి, కింద అయితే ముగ్గులు నేనే వేసాను, తప్పుగా అనుకోకండి. నాకు వచ్చిన ముగ్గులు అయితే నేను వేసుకున్నాను, నవ్వకండి దయచేసి. వీడియో అయితే పూర్తి వరకు పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. సారీ బై మిస్టేక్ అలా వచ్చేసింది. ఇదైతే మంచం. నెక్స్ట్ అదిగోండి దేవుడి ఫోటో అయితే అక్కడ పెట్టాను. ఇది ఫ్యాను, మీకు తెలిసిందే. మా చిన్ని గది ఎలా ఉందో కామెంట్ చేయండి, గది ఎలా ఉందో. అదైతే నేను అక్కడి నుంచి వచ్చినప్పుడు తెచ్చుకున్నాను. మ్యాక్సీ గడండి, ఈడు కూడా ఇక్కడ బొజ్జుంటాడు. ఆడిష్టం, ఆడెక్కడ పడితే అక్కడ బొజ్జుంటాడు మ్యాక్సీ గడు. ఇదైతే టీవీ. ఈ టీవీ అయితే మా అన్నయ్య వాళ్ళు ఇచ్చారు మాకు. మాది చిన్న టీవీ ఉండేది, ఆ టీవీ తీసి టీవీ అయితే పెట్టాము, అది సరిగ్గా పనిచేయట్లేదని. నెక్స్ట్ మా శ్రీమంత ఫోటో, నా శ్రీమంత ఫోటో అండి ఇది. శ్రీమంతానికి ఫొటోస్ దిగాము, ఫోన్లో దిగాము. అయితే నేను మీషోలో అయితే పెట్టుకున్నాను, అలా వచ్చింది. నేను మా హస్బెండ్ అండి. ఇదైతే మా చిన్ని బీరువా. ఆ బీరువాలో నేను మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, అదైతే నా కాలేజ్ ఫోటో, భయపడకండి. కాలేజ్ టైంలో అలా ఉన్నాను.
ఉన్న దాంట్లోనే కొంచెం కొంచెం అలా సర్దుతున్నాను. అమ్మ ఒక్కతే కదా, ఇంకా అమ్మ ఒక్కతే ఉంటుంది ఇక్కడ. నేను వచ్చినప్పుడు నేను నేనైతే డెలివరీకి వచ్చాను. దయచేసి ప్లీజ్ ఒక్కసారి నా వీడియోస్ అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి. అలాగే యూట్యూబ్ యూట్యూబ్లో ఉన్న వీడియోస్ మొత్తం చూడండి నా ఛానల్లోకి వెళ్ళి. ఇదైతే వేరే గదండి. ఈ గది అయితే అంత సామానం పెట్టుకోవడానికి కూడా ఉండదు, ఎందుకంటే అవి బల్లలు అయితే అలానే ఉన్నాయి, బల్లల పైన కొట్టలేదు, అందువల్ల ఇంకా సామానం అంతా కిందే ఉండిచ్చిస్తాము, పైన అయితే పెట్టలేదు. ఇక్కడ వర్షం పడుతుంది ఫుల్గా, మొత్తం వర్షం వచ్చిందంటే మొత్తం అదంతా బంద్ అయిపోద్ది. ఇంకా అందుకే ఇంకా సామానులు అవన్నీ కిందే పెట్టేసాము. ఇదైతే నా మిషన్ అండి, ఎంతో ఇష్టంగా కొనుక్కున్న మిషన్ ఇది. ఇదైతే ఇక్కడే ఉంటుంది, మా ఇంటికి అయితే తీసుకెళ్ళలేదు. మిషన్ అయితే ఇక్కడే పెట్టేశాను. బాగుంటుందండి మిషన్, నాకు చాలా యూస్ఫుల్ అయింది. మిషన్ టిప్స్ కావాలంటే కూడా నేను పెడతానండి. ఇదిగోండి ఇదే ఫ్రిడ్జ్. మేము ఫ్రిడ్జ్ తీసుకున్నామని చెప్పాను కదా, అదే కాకపోతే సెకండ్ హ్యాండ్ అండి ఇది ఫ్రిడ్జ్, కానీ చాలా బాగుంది. అవైతే ఇంకా దానికి సెట్ చేయాలి. మోటార్ ఏదో పోయిందంట. లోపలైతే చూడండి బాగానే ఉంది. ఏదో ఎన్ని సంవత్సరాలు బట్టి తీసుకోలేదు, ఎందుకంటే కరెంటు స్విచ్ బోర్డులు లేవండి, అందువల్ల. ఈ ముగ్గు అయితే నేనే వేసాను, బాగుందో లేదో కొంచెం చెప్పండి. ముగ్గులు కూడా పర్వాలేదు, బాగానే వేస్తాను. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మా నాన్న అండి ఆయన, ఈ పక్కన ఫోటోలో ఉన్న చూపిస్తున్నాను చూడండి, తనైతే మా నాన్న, తనైతే మా బ్రదర్ అండి, మా అన్నయ్య, లాస్ట్ అన్నయ్య. నాకైతే నలుగురు అన్నయ్యలండి, అందులో లాస్ట్ అన్నయ్య. అదిగోండి వైరింగ్ గురించి ఇంకా పిచ్చి పిచ్చిగా ఉంది ఇల్లు. అదిగోండి ఆ చిల్లులు చూడండి, వర్షం పడే చిల్లులు అండి అవి. అవి కూడా సెట్ చేయాలి ఏదో ఒక రోజు. వర్షం పడినప్పుడే బాగా ఇబ్బంది పడిపోతున్నాము. ఇక మరీ ఫుల్గా వర్షం అయితే పడుతుంది, అందువల్ల ఇబ్బందేనండి మాకు. సో ఇదైతే బయట బయట అయితే ఇలా ఉంది, బయట అయితే ఇలా ఉందండి. అవి దళ్ళు కూడా శుభ్రంగా కట్టించాలి. ఇంకా అమ్మ ఒక్కతే గురించి చేసేవాళ్ళు ఎవరు లేక ఇంకంతే ఇక్కడే కూర్చుని నేను మీకైతే లైవ్ అయితే పెడుతున్నాను. అదేమో ఎంట్రన్స్ చూసారు కదా, అటు ఇటు తిరుగుతూనే వాకింగ్ చేస్తాను ఈవినింగ్ టైము. అలాగే మళ్ళీ లోపల కూర్చుని కూడా లైవ్ పెడుతున్నాను కదండి.
ఉండిచ్చే నేను తీసిదా తీయక కరెంట్ లేదు.
ఇక్కడే కూర్చొని లైవ్ పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్. ఉమా వరల్డ్ అండి. దయచేసి చూడండి, ఫుల్ ఫుల్ వీడియో చూడండి ప్లీజ్, స్కిప్ చేయకండి. మొత్తం వీడియో అంతా చూసి నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక్కరు ఇద్దరు చూసినా నా వీడియోస్ పుషప్ అవుతాయండి, ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ ఒక్కసారి చూడండి. ఇలా ఉందండి మా ఇల్లు అయితే. ఇల్లు మొత్తం అయితే చూపించేసాను. మీకు ఏదైనా నచ్చకపోతే కామెంట్ చేయండి, ఇది బాగాలేదు ఉమా అని. అదిగో అది కూడా పడిపోయేలాగా ఉంది, అది మొత్తం చెక్క అంతా విరిగిపోయింది. అక్కడ కూడా చెక్కలు తీపిచ్చేయాలి. వర్షం వచ్చినప్పుడు కొద్దిగా భయంగానే ఉంటుందండి బాబు, గట్టిగా గాలేస్తే ఎక్కడ పడిపోద్దో అని భయం వేస్తుంది. కాకపోతే ఇంకా అవి కూడా సెట్ చేయించాలి. చూద్దాం ఏం జరుగుతుందో, ఇంకా దేవుని చిత్తం, ఎలా జరగాలని ఉంటే అలాగే జరుగుతుంది. కానీ అవి అయితే మార్పించాలి. మేము లేకపోయినా మా అమ్మ ఉంటుంది కాబట్టి అవి పెట్టాలి, పెట్టించేసేయాలి. ఆ చెట్టు అయితే మామిడి చెట్టు అండి, తెలుసు కదా, ప్రీవియస్ వీడియోస్లో చూసారు కదా. ఆ చెట్టు అయితే నేనే వేసాను.
ఆ ఉడికిపోయింది, దించేసాను.
మామిడికాయలు కూడా కాసాయి. మొక్కలు కూడా ఆల్మోస్ట్ నే అన్నీ నేనే వేసినవండి. మ్యారేజ్ కాకముందు వేసాను ఇవన్నీ. సో ప్లీజ్ దయచేసి నా వీడియోని పూర్తిగా చూడండి, లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ అండి. మీరు చూడడం వల్ల ఇంకా కొంతమందికి వెళ్తుందండి. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకేమన్నా ఉంటే కామెంట్ చేయండి. Thank you so much.